చూస్తూ ఉన్నాం విజయవాడలోని దృశ్యాలన్నీ కూడా hmtv on screen exclusive live లో. వరద కష్టాలు వాళ్ళని ఏమాత్రం వీడడం లేదు. ఇంకా వరద నీటిలోనే సింగ్నగర్ ప్రాంతవాసులు మగ్గుతున్నారు. బుడమేరుకు వరద ఉధృతి పెరుగుతుండటంతో స్థానిక ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉదయం నుంచి కూడా ఒక అడుగు మేర నీళ్లు అంటే నీటి మట్టం పెరిగిందని వారంతా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక ఇవాళ మళ్ళీ సింగ్నగర్తో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో ట్యాంకర్లతో నీరు సరఫరా చేస్తున్నారు అధికారులు. నిన్నటి నుంచి బురదను తొలగించే పనులు కూడా చాలా ముమ్మరంగానే సాగుతున్నాయి. ఇతర నగరాల నుంచి పారిశుద్ధ్య కార్మికుల్ని, పారిశుద్ధ్య సిబ్బందిని తీసుకొచ్చి బురద తొలగించేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. విజయవాడలోని పలు ప్రాంతాల్లో నిత్యావసర సరుకుల పంపిణీ అయితే కొనసాగుతోంది. మారుమూల ప్రాంతాల్లో అంటే కాలనీల్లో లోపలికి ఉన్న ప్రాంతాల్లోకి తమకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీళ్లు కానీ తినడానికి ఏమీ అందట్లేదు. బాగా ఎదరికి వెళ్ళి మెయిన్ రోడ్డుకు వెళితే తప్ప తమకేం అందట్లేదని ప్రజలంతా గగ్గోలు పెడుతున్నారు. లోపలికి ఉన్న కాలనీల్లో ప్రజల బాధలైతే వర్ణనాతీతంగా ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం hmtv on screen exclusive live విజువల్స్లో విజయవాడలో వరద విలయం చాలా చాలా దారుణంగా కనిపిస్తోంది. నీళ్లు ఇంకా అలాగే ఉన్నాయి. గత మూడు రోజుల నుంచి అవే నీళ్లలో వాళ్ళంతా నానుతున్నారు, ఇళ్ళు నానుతున్నాయి. అలాగే వెహికల్స్ గురించి అయితే చెప్పక్కర్లేదు, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఇవన్నీ కూడా సర్వం నాశనం అయిపోయాయి. ఇంకా కొంతమంది ఇళ్లలో విద్యార్థుల సర్టిఫికెట్లు, అలాగే బట్టలు, తేలియాడే వస్తువులన్నీ ఆల్మోస్ట్ ఆల్ కొట్టుకుపోయాయని వారంతా తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇక విజయవాడలో వరద బీభత్సానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ చిరంజీవి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. చిరంజీవి, మీరు ఎక్కడున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి? విజయవాడలో ఏ ప్లేస్లో ఉన్నారు? ఎలా ఉంది అక్కడ పరిస్థితి? ముఖ్యంగా బురద తొలగింపు చర్యలు ఎంతవరకు వచ్చాయి? మళ్ళీ వరద నీటి మట్టం పెరుగుతోందంటున్నారు. ఏం చెప్తూ ఉన్నారు? అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
కొండపల్లి సమీపంలోని ఉన్న పోలవరం కుడికాలువకి నిన్న సాయంత్రం మూడు చోట్ల గండి పడడంతో ఇక్కడ కౌలూరులోకి నిన్న భారీ స్థాయిలో వరద నీరు ప్రవేశిస్తుంది. అయితే నిన్న అధికారం అధికార యంత్రాంగం అంతా కూడా హుటాహుటిన ఈ ఈ ప్రాంతానికి వచ్చి ఈ గండి ఏదైతే ఉందో దాన్ని పూడ్చే పనిలో కూడా పూర్తిగా నిమగ్నమయ్యారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనతో పాటు ఇరిగేషన్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా ఇక్కడ ఎప్పటి నిన్న సాయంత్రం నుంచి కూడా ఇక్కడ ఇదే స్పాట్ లో ఉండి కూడా పనులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మనతో పాటు ఆయన ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి ఇక్కడ ఇంకా ఎంతసేపు పడుతుంది ఏంటి అన్న విషయం ఆయన్నే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సార్, ఇంకా ఇక్కడ పనులు ఎంతసేపు పడుతుంది, ఎంత నీరు వెళ్తుంది? ఇప్పుడు ఏదైనా ఈ కౌలూరుకి అన్న ప్రమాదం ఏమన్నా ఉందంటారా?
ఏదైతే బుడమేరుకి సంబంధించినటువంటి మూడు బ్రీచెస్ దగ్గర దగ్గర రెండు వందల మీటర్లు పైబడి ఏదైతే మూడు బ్రీచెస్ పడి మొన్న బుడమేరు వరద నీరంతా కూడా ఈ సింగనగర్ మీద నుండిగా ఏదైతే పట్టణానికి వచ్చిందో మరి దాన్ని ఇమీడియట్లీ కంట్రోల్ చేయాలని. ఎందుకంటే ఈ పైనుంచి ఈ వరద నీరుని కంట్రోల్ చేయనంతసేపు ఆ సింగనగర్లో ఉన్నటువంటి ప్రజలకి ఉపశమనం కలగదు. అంచేత ప్రయారిటీ ఆ ఏదైతే బ్రీచెస్ ఉన్నాయో వాటిని ఇమ్మీడియట్లీ ఫిల్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం నిన్న నారా లోకేష్ బాబు గారు కూడా స్వయంగా ఈ బ్రీచెస్ దగ్గరికి వచ్చి ఇంకా ఏజెన్సీలు పెంచడం కానీ ఎక్విప్మెంట్ కానీ అన్ని రకాలుగా కూడా దేనికి కూడా వెనకాడకుండా ఆయన కూడా ఎప్పటికప్పుడు క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. దానివల్ల యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే ఇక్కడ చాలా ప్రతిబంధకాలు ఉన్నాయి. ఎందుకంటే దారి తెన్ను లేనిటువంటి ప్రాంతం అయిపోయింది. ఇప్పుడు మీరు కూడా రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే బ్లాక్ కాటన్ సాయిల్ ఖాళీ లారీ రావడమే కష్టమైనటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో లోడ్ లారీలు రావాలంటే ఎక్కడికక్కడ దిగబడిపోతూ ఉంటే మరి బ్రిడ్జిలకి అప్రోచ్లు వేసుకుని మళ్ళీ ఏదైతే ఆ యొక్క బండి ఏదైతే ఉందో దానికి మళ్ళీ ఎప్పటికప్పుడు ఎవ్రీడే దాన్ని మళ్ళీ రూట్కి సంబంధించి అప్రోచ్ రోడ్ని ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఏదైతే ఫస్ట్ బ్రీచ్ని మరి కంప్లీట్ చేసుకుని నిన్న ఏదైతే సెకండ్ బ్రిడ్జ్ని రాత్రి కంప్లీట్ చేస్తాం. వాస్తవంగా ఈరోజు ఈ సమయానికి సెకండ్ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ కావాలి. కానీ దురదృష్టం రాత్రి కూడా పెద్ద హెవీ రైన్ హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఉండి పాపం అధికారులు కానీ ఏజెన్సీలు కూడా తడుస్తూనే సహకరించి మరి అందరం కూడా తడుస్తూనే ఆ పనుల్ని కంటిన్యూ అట్లా చేసుకుంటూనే వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఏదైతే సింగనగర్లో అన్ని రోజుల నుంచి పాపం వాళ్ళు వరద నీరులో నానుతున్నప్పుడు మనం ఒక రోజు రెండు రోజులు మనం వర్షంలో తడిసిన పనులు చేస్తే నష్టమేంటి అనే ఇన్స్పిరేషన్ తోటి మేము పనిచేస్తూ ఉన్నాం.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు బుడమేరు కాలువ కాలువగొట్లన్నీ కూడా పూర్తిగా ఆక్రమణలకు గురయ్యాయి. ఈరోజు ఆక్రమణలకు గురి కావడం వల్లే గొట్లు బలహీనపడి ఈరోజు విజయవాడ రూరల్ అంతా మునిగిపోవడానికి కారణం అని చెప్తున్నారు. ఈ వరద తగ్గిన తర్వాతే కాలువ గొట్లు కానీ చెరువులు కానీ ఇట్లపై ఏదన్నా దృష్టి పెడత దృష్టి సారిస్తారంటారా?
ఏదైతే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఉన్నటువంటి పాపాలకు ఈరోజు శిక్ష అనిపిస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా ఏదైతే బుడమేరుకి సంబంధించి మరి అది స్ట్రైట్గా అట్లాగా విజయవాడ అవుట్కట్స్ మించి గుడివాడ మీదుగా కొల్లేరుకి వెళ్తుంది. ఏదైతే హెడ్ రెగ్యులేటర్ నుంచి ఆ గేట్లు ఓపెన్ చేసుకుని వెళ్ళాలి. ఇప్పుడు రెగ్యులర్ ప్రాక్టీస్ అది. కానీ అవన్నీ కూడా ఆ రూట్ అంతా కూడా ఆక్రమణలకు గురవడం, అందులో పర్టికులర్గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైఎస్ఆర్సీపీలో మరి వైఎస్ఆర్సీ నాయకులు పోటీలు పడి మరి ఏదైతే ఆ బుడమేరుని ఆక్రమించుకుని ఎక్కడికక్కడ మరి అసలు కనీసం ఇటు బుడమేరు డ్రైన్ వెళ్ళేటువంటి ప్రవాహం అనేటువంటి చెప్పేటువంటి విధంగా ఆనవాళ్ళు కూడా లేకుండా అదంతా కూడా ఆక్రమణకు గురైనటువంటి పరిస్థితి.
అదేవిధంగా ఏదైతే బుడమేరుకి రెండవ నీరు వెళ్ళేటువంటి మార్గం ఏదైతే ఈ అప్రోచ్ ఛానల్ ఇప్పుడు ఏదైతే మనం చూసామో ఇది డైరెక్ట్గా కృష్ణానదికి పోతూ ఉంది. అయితే దీని కెపాసిటీ కూడా పదిహేను వేలు క్యూసెక్లే దీని కెపాసిటీ. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు వేలు క్యూసెక్లకి పెంచాలని చెప్పేసి ఆ రోజు టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్లు ఇచ్చి ఆ రోజు ముగ్గురు ఏజెన్సీలు పనిచేశారు. అంటే విత్ లైనింగ్ తోటి సహా బ్యాలెన్స్ పనులు వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల కాలంలో ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక రూపాయి కానీ ఒక తట్ట మట్టి కూడా పనిచేయాల. దానివల్ల ఏమైంది, ఏదైతే హెడ్ రెగ్యులేటర్ నుంచి ఓల్డ్ ఛానల్ ఏదైతే కొల్లేరుకి వెళ్ళాలో అదేమో ఆక్రమణకు గురై అటు మార్గం మూసుకుపోయిన పరిస్థితి. ఏదైతే రెండవది ఏదైతే అప్రోచ్ ఛానల్ ద్వారా మరి ఆ ముప్పై ఐదు వేల క్యూసిక్ల ఎక్స్టెన్షన్ లైనింగ్ పూర్తి కాకపోవడంతో అది పదిహేను వేలు క్యూసిక్లకి మాత్రమే ప్రస్తుతం పరిమితం ఉండడంతో ఆ రోజు ముప్పై వేలు క్యూసిక్లు రావడంతో ఆటోమేటిక్గా ఓవర్ఫ్లో అయ్యి ఇట్లా గండ్లు పడిన పరిస్థితి. ఖచ్చితంగా ఇప్పుడు మా ఫస్ట్ ప్రయారిటీ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకి సాయం చేయాలి, ఈ గళ్ళును పూడ్చాలి అనే దాని మీద మేము ఇప్పుడు ప్రథమ ప్రయారిటీ పెట్టాం. ఇప్పుడు ఏదైతే ఈ ఉపశమనం కలిగిన తర్వాత మళ్ళీ పూర్వపు స్థితికి వచ్చిన తర్వాత అప్పుడు ఏ రకంగా భవిష్యత్తులో విజయవాడ పట్టణానికి ఏదైతే ముప్పు ఉందో బుడమేరు ముప్పు, అంటే ఈ రోజు వచ్చిన ముప్పు కాదు ఇది, గత యాభై అరవై సంవత్సరాలు కూడా బుడమేరు అంటే విజయవాడకు ఒక దుఃఖదాయని లాంటిది. ఎందుకంటే బుడమేరు అనేది విజయవాడ పట్టణం మీదుగా వెళ్ళేటువంటిది కాబట్టి బుడమేరుకు కూడా ఏదైతే చాలా షార్ట్ పీరియడ్లో ఫ్లడ్ వచ్చేటువంటి బుడమేరు కాబట్టి దీనికి మళ్ళీ ఐదారు వాగులు కూడా కలిసి ప్రవహిస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఫ్లష్ ఫ్లాష్ ఫ్లడ్ వచ్చేటువంటి బుడమేరుకి భవిష్యత్తులో విజయవాడ నుంచి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. దానికి భవిష్యత్తులో ఏ రకంగా ఎట్లా చేయాలి ఏంటనేది ఒక ప్లానింగ్ యాక్షన్ తీసుకుని విజయవాడ పట్టణానికి బుడమేరు నుంచి రక్షణ కల్పించేటువంటి విధంగా పనులు కూడా చేపడతాం.
సార్, ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా తరహాలో ఇక్కడ కూడా ఏదన్నా ఒక ఏర్పాటు చేసి దీనిపై ఆక్రమణపై
ఇప్పుడే చెప్పామమ్మా, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు రాత్రి అర్ధరాత్రులు సైతం నిలువు కాళ్ళ మీద ఇదిగో మా సిఈ గారు అధికారులు పాపం వయస్సుతో సంబంధం లేకుండా ఇట్లా నిల నిలువు కాళ్ళ మీద నిలబడి వర్షానికి తడుస్తూ చలికి వణుకుతూ మేము పనులు చేస్తూ ఉన్నాం. ఏదో రంగం ముందు అన్ని అరెస్ట్ చేయాలి ఆ వాటర్ని, తద్వారా సింగు ప్రజలకు ఉపశమనం కలపాలి. అదేవిధంగా ఇప్పుడు మాకున్న ప్రయారిటీ అది, వాళ్ళకి వాటరు ఫుడ్డు ఏవైతే అవసరాలు అవి తీర్చాలి. ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ అది. తర్వాత మీరు చెప్పిన ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేది మనం ముందు ఈ వరద ఉధృతి నుంచి బయటపడిన తర్వాత అప్పుడు ఆలోచన చేస్తాం.
అయితే ఇక్కడ మనం ఏదైతే ఇప్పుడు విజువల్స్ లో చూస్తున్నామో నిన్న రాత్రి నుండి కూడా అహర్నిశలు అధికార యంత్రాంగం కష్టపడుతూ కూడా ఇక్కడ జేసీబీలతో పనులు నిర్వహిస్తున్నారు. అయితే రాత్రికి ఎడతెరుపు లేకుండా కురిసిన భారీ వర్షానికి ఇక్కడ పనులకు ఆటంకంగా మారిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనం పరిస్థితిని చూస్తే కనుక పూర్తిగా బురదతో నిండిపోయింది, పూర్తిగా బురదతో నిండిపోయింది. అయినా కూడా ఈ బురద ప్రదేశంలోనే ఇటు ఎక్కడికక్కడ పనులను సమీక్షిస్తూ ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నాము. ఇటు కౌలూరికి ఈ పోలవరం కుడికాలు ద్వారా కౌలూరి లోపలికి నీరు వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము.
అయితే ఈ కాలువ గండి పూడిస్తేనే కానీ ఇటు కౌలూరు కానీ విజయవాడ రూరల్ ప్రాంతంలోకి వచ్చి నీరుని అడ్డుకట్ట వేయలేమని కూడా అధికారులు చెప్తున్నారు. Ramanababu.
Okay, thank you Chiranjeevi.